హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ప్రజెంట్ అయితే నేను పర్వాలేదండి. ఇది చూసారా, మొత్తం వరి నారు ఊడ్చేశారు. ఇది మొత్తం ఊడ్చేశారు. ఇక్కడే అది పక్కన కోకో తోట కనబడుతుంది చూడండి. ఆ కోకో తోటలోనే ఒలిపి ఇవాళకి 2 రోజులు అయిందండి పనికెళ్ళి. ఇవాళ బయలుదేరాను. అదైనా 600 500 ఉంటాయి అని అన్నాడు. ఇదేనండి కోకో తోట. ఈ కోకో తోటలో నేను వలవాలి. చూడండి ఎలా ఉందో కోకో కొబ్బరి. ఇక్కడ 2-3 సార్లు వచ్చానండి. ఇక్కడికి వస్తే కొంచెం భయంగా ఉంటుంది, ఎందుకంటే ఈ తోటలో ఎవరూ ఉండరు, అస్సలు పెట్ట కూడా మెదలదండి, అలాగ ఉంటుంది ఈ తోట. తోటలో దోమలు కూడా ఎక్కువే. తోటలో దోమలు తీర్చేస్తాయండి. ఇట్లాంటి తోటలో వలిసినప్పుడు నవరత్న ప్యాకెట్లు తీసుకొచ్చి రాసుకోవాలి, లేకపోతే మామూలుగా ఉండదు. ఈ దారి పక్కన పోస్తానన్నారు, పోసారో లేదో తెలియదు. ఇది చూడండి కోకో చెట్టు మంచి కాపు మీద ఉన్నాయి. మొత్తం కోకో తోటే, ఒక్క మనిషి అన్నవాడు లేడు చుట్టూరు ఎక్కడ కూడా. కొబ్బరి తోట, కోకో. ఇక్కడ ఏదో గుట్ట ఉన్నట్టుందండి. ఇక్కడ ఒక 50 కాయలు ఉన్నాయి, వీటికి పొలుగేయాలి. అదిగోండి ఇక్కడ ఒక 100 కాయలు ఉన్నాయి, వీటికి పొలుగేయాలి. ఒకే చోట పోయరు తోటలో. చూసారా, ఇక్కడ కూడా పొలుగేసి ఒలవాలి. ఇంకెక్కడెక్కడ ఉన్నాయి గుట్టలు, మొత్తం 500 600 ఉన్నాయి అన్నారు, చూడాలి. దోమలు ఎంటర్ అయిపోయినాయండి, మామూలుగా కొట్టట్లేదు. కోకో కాయలు భలే ఉన్నాయి కదా. కోసి ఇలా కట్టి కొడతారనమాట. ఇక్కడ గింజలు తీయడానికి కొడతారు. అదిగోండి అక్కడెక్కడో గుట్ట ఉన్నట్టుంది. బండి అయితే రాదు. మా ఓనర్ ఏమో మోటార్ సైకిల్ మీద జారేస్తానంటున్నాడు. చూడండి వర్షం ఎలా పడిందో గుంతల్లో, జాగ్రత్తగా చూసి వెళ్ళాలి. ఇక్కడ గుట్ట, మొత్తం 3 గుట్టలు, ఇవి ఒక 100 కాయలు ఉంటాయి. ఈ 3 సార్లు పొలిగేయాలి. బా రొచ్చు దిగిపోతుంది అంతే కాలు. ఎవ్వరు చుట్టుపక్కల ఎవరు ఎక్కడా లేరు అసలు. దాన్ని కోకో చెట్టు తోట మొత్తం కాయలు ఏదో కలర్ఫుల్గా ఉంది కోకో తోట. కోకో కాయ చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. సరే ఇంకెక్కడెక్కడ పెట్టారా గుట్టలో, మొత్తం 3 సార్లు అయింది ఇప్పుడు.
చాలా బాగుంది కోకో తోట. వర్షం పడి క్లైమేట్ జారిపోతుంది దారి మొత్తం. ఇక ఒలిపోటు కష్టాలంటే ఇలాగే ఉంటాయండి. ఎక్కడున్నా సరే వలవాల్సిందే, ఎక్కడున్నా సరే ఏదైనా చేయాల్సింది. ఎందుకంటే మనం కష్టపడితేనే ఇక రూపాయి ఇచ్చేది. అదిగో అక్కడ గుట్ట పోసారు, చచ్చింది వాళ్ళ గొర్రె. 4 సార్లు పీకి వలవాలంటే మన వల్ల ఎక్కడ వద్దండి. ఈడెవడో గెల్ల కూడా చలపలేదు. మళ్ళీ ఇవన్నీ దులుపుకుని వలవాలి. ఈ అమ్మ జీవితం చూడండి. మళ్ళీ ఇక్కడ పొలుగులు కూడా ఆగవు మనం పొలుగేస్తే. అక్కడ 100 కాయలు, అప్పుడు 50 కాయలు అక్కడక్కడ వేసారు. దోవలు తీరిపోద్ది మనకి. ఎలాగుందో చూస్తుంటే తినేయాలనిపించేస్తుంది. అలాగ ఉన్నాయి కోకోకాయలు. కోస్తున్నారండి ఓ పక్కన. ఈ దోరకాయలు చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి కదా. కాపు బాగా కాసింది ఈ సంవత్సరం. డబ్బే డబ్బు. అదండి. ఇదొక గుట్ట చూసుకోండి, ఇదొక గుట్ట వలవాలి. చాలా జాగ్రత్తగా చూసుకుని నడవాలండి, ఎందుకంటే ఈ తుక్కులో ఏ పాము ఉంటుందో ఏముంటుందో తెలీదు. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఒక అన్న మెసేజ్ చేస్తున్నాడు, నేను వస్తాను నేను వస్తానని. చూడన్నా మా కష్టాలు, ఏ పాము ఉంటుందో తేలు ఉంటుందో తెలీదు. ఇలాంటి బురదలో కూడా వలవాలి. రెండే గుట్ట ఇది. ఇక్కడైతే అసలు పొలిగే ఆగదు. అదిగోండి ఆ చెట్టు దగ్గర ఈ చెట్టు దగ్గర వేసుకుని వలవాలి. చూడన్నా మా కష్టాలు చూసైనా నువ్వు కొంచెం అర్థం చేసుకో. ఇదిగో చూడండి, ఇక్కడ గుట్ట అండి, ఇదో గుట్ట, మళ్ళీ పక్కనే అదిగోండి అదో గుట్ట. ఎక్కడికి ఎంత డిఫరెన్స్ ఉంటుందండి. వాళ్ళు కావాలనే పోస్తారు, వాళ్ళే పోలుతారు, వాళ్ళే చేస్తారండి. ఇదో గుట్ట చూడండి, ఇక పక్కనే ఈ గుట్ట. ఇలాగ ఉంటాయండి కష్టపడేవాడు బాధలు. ఇవన్నీ ఎవరికీ తెలియదు. వీడియో మాత్రం చూస్తారు కానీ ఒక లైక్ మాత్రం కొట్టరు. మాలా కష్టపడేవాళ్ళు లైక్ కొట్టకపోతే ఇంకెవరు కొడతారండి. ఇదండి ఇవాళ పని. ఇక చూసారా దోమలు ఎలా కొడుతున్నాయో. ఇలాంటి పనులకు వచ్చినప్పుడు నవరత్న ప్యాకెట్లు తెచ్చుకోవాలి. ఇదిగోండి, లేకపోతే చంపేస్తాయి అసలు. ఇదండి ఈ రోజున ఈ 4 గుట్టలు ఎంతసేపట్లో వలిసాను ఎన్ని అనేది ఫుల్ వీడియో యూట్యూబ్లో పెడతాను, చూడండి. నేను చేసే పని ఇది. డైలీ ఎప్పుడైనా సరే ఎలాగున్నా సరే వెళ్ళాలి. చూసండి నా కష్టం ఎలా ఉందో. నా కష్టాన్ని చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. దోమలు చూడండి ఎలా కొడుతున్నాయో, రక్తం మొత్తం పీల్చేది. దోమలు చంపేస్తున్నాయి, చుట్టూరు తిరిగేస్తున్నాయి. ఇవి నవరత్నాలు రాయేసుకోవాలి, లేకపోతే సాయంత్రానికి ఏం ఉండదు.
చేతులు కట్ట రాసేసుకోవాలి, దోమలు చంపేతాయి. మొహానికి కూడా, చెవులకి మొహానికి. అన్నా చూడన్నా, మా ఊరు వస్తానంటున్నావు కదా పని చేసుకుంటానికి, చూసావా మా బాధలో. నవరత్న రాసుకోపోతేనండి దోమలు అసలు చితకొట్టి. అది కొంచెం చూడండి ఎలా కనపడుతుంది నాకు కనపడుతుంది, కెమెరా లేదు కనపడుతుంది తెలుస్తలేదు. అసలు కాళ్ళకి చేతులకి రాసేసుకోవాలి. ఇలాగుంటాయి ఒలుపు కష్టాలు. ఒక్కోసారి పర్లేదు, ఇంకోసారి ఇలాగ ఇబ్బంది పడాలన్నమాట. ఇప్పుడు వేస్తున్నా పలుగు, అటు అటు తిరిగి గొట్టలన్నీ చూసుకుని వచ్చి డొక్కిటి పడిపోవాలి. మళ్ళీ చెట్ల కింద ఇటు అటు పడితే మళ్ళీ ఊరుకోరు. తడిసిపోయింది కదండి, ఇప్పుడు చెట్టు మొదలు వేసుకుంటే కొద్దిగా అయిద్దని ఆడ వేస్తున్నా. జాగ్రత్తగా వేసుకోవాలి పలుగు, జస్ట్ మిస్ అయినా అయిపోయినట్టే, దిగిపోతుంది. అయ్యా చెత్త చెదారం ఎవడో గెల్ల కూడా సెలపలేదు. దేవుడా తొందరగా అయిపోవాలి దేవుడా, ఈ దోమలో ఉండలేను. ఎప్పుడైనా సరేనండి ఫస్ట్గా వెలిసినప్పుడు దేవుణ్ణి తలుచుకుని వలుస్తాం. కష్టపడే వాళ్ళకే దేవుడే కదండి దిక్కు, అందుకని పర్వాలేదు కాయ బాగానే పడుతుంది, తొందరగా అయిపోతే బాగుండు. కొంచెం ఎత్తైంది పలుగు. ఎప్పుడైనా సరే నేను పలుగేసిన తర్వాత 4 కాయలు సెంటిమెంట్గా ఒలుచుకుంటా. చెప్పులు తీసేసుకుందాం, ఇంకో దెబ్బ. ఓకే చూసారా కర్ర, ఈ కర్ర పలుగు అటు ఇటు కదలకుండా పెట్టుకోవాలి. అప్పుడు పలుగు ఎదరికి వెనక్కి జరగకుండా ఉంటుంది. పెట్టుకోకపోతే ఏంటంటే పని అవ్వదు అనమాట.
అది పోగదు, ఇంకా ముందుకు వెనక్కి జరగదు. ముందుకు వెనక్కి జరిగితే ఒలుపు సాగదు అనమాట. ఓకే, అదిరింది. తొందర తొందరగా ఒలిచేసి బయటికి పారిపోవాలి, లేకపోతే దోమల్లో ఉన్న రక్తం మొత్తం దోమలు లాగేస్తాయి. ఇదండి మా ఒలుపోల కష్టాలు. ఇంత కష్టపడి ఈ దోమలనక బురదనక ఇవన్నీ చేసుకొని ఒలిస్తే కాయకి రూపాయి ఇస్తారు. కాయకి రూపాయి. మేము రూపాయి కొలుస్తాం. మీరు దేవుడి దగ్గర కొట్టాలంటే ఇదే కాయ 20 రూపాయలు కొనుక్కుని దేవుడి దగ్గర కొడతారు. మేము కొలిసినందుకు రూపాయి. అదండి మా జీవితాలు. ఓకే, కాయలు వేసుకునేటప్పుడు చూసేసుకోవాలండి, ఎందుకంటే వర్షం పడింది కదా, పాములు తేళ్ళు అలాంటివి ఉంటాయి. చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఆ కాయలు కింద ఏమి ఉంటాయో తెలియదు కదా. పళ్ళు కూడా గుట్టకి కొంచెం దూరంగా వేసుకొని తీసుకోవాలి. ఇలాంటి తోటలకు పనికొచ్చినప్పుడు ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పని చేయాలి. మనకు వచ్చిన పని ఇదే, ఇంకేం చేస్తామండి. కష్టమైనా నష్టమైనా చేసుకోవాలి. తోటలో మాత్రం ఒక్కనే ఉన్నా, ఎవ్వరు లేరు. ఇవి పనికొచ్చినప్పుడు ఇలాంటి టీ షర్ట్లు కొనుక్కోవాలి. ఇవి చూసారా మరకలట్టు అయిపోయినాయి పచ్చికాయల వల్ల. సపరేట్గా ఉండాలి డ్రెస్. ఇంకా ఈ గుట్ట అయితే అయిపోయిందండి. ఇంక వేరే గుట్ట వేయాలి. అదిగోండి అక్కడ ఉన్నాయి కాయలు. ఆ 50 కాయలకి ఎందుకు అని చెప్పేసి ఇక్కడ జారేసుకుందాం అనుకుంటున్నాను. గోనేదని ఉంటే, లేదంటే ఇసరడం జరిగిద్ది. ప్రజెంట్ అయితే అయిపోయింది. అక్కడ కాయలు ఇక్కడికి వేసుకోవాలి. అక్కడికి ఎక్కడికి వేయాలి. ఈ 50 కాయలకి ఎందుకని చెప్పేసి ఇక్కడ నుంచి అక్కడ తీసుకుందాం అనుకుంటున్నాను. వెళ్తేలే చూడాలి. ఒకటే వెళ్తున్నాయి, 2 3.
ఎన్నిసార్లు ఏం తిరుగుతాం బండి మీద ఆ బురదలో? ఆపేద్దామా?
ఏం చేద్దాం మరి,
ఆపేద్దాం.
ఆపేద్దామా?
అదేంటి
వేసేసి ఇంటికాడ ఉన్నాయి పొడిచేది ఎంత అమ్మ సూరిపోతుంది. అయ్యో కట్ట దిగిన కట్ట ఇది రాటాలు ఇంటికాడ నుంచి ఒకటే కూతురు
మొత్తం జారిపోద్ది.
బండి వెళ్దాం. ఇప్పుడు మూట వేసుకొని ఎట్ట వెళ్తాం? ఉత్తి బండి.
ఈ రెండు గుట్ల మట్టుకు అయిపోయినాయండి, ఒలిచేసాను. ఎన్నైతే ఏంటో ఓనర్ గారు చూడండి లెక్కెడుతున్నాడు. వేరే సంచుల్లో పట్టుకున్నారు జారేసుకుంటానికి. ఎన్నైనా ఏంటిదనేది చూద్దాం ఇప్పుడు. హాయ్ అండి, ఒలుపైతే ఆపేయమన్నారండి. దారి బాగోలేదు, కాయలు వెళ్ళడానికి దారి లేదు, బండి కూడా రావట్లేదు అని మా ఓనర్ గారు చెప్పాడు. 600 ఒలవాల్సిన కాయలు 350 కాయలు ఒలిచాను. ఆ 350 కాయలు ఒలవడానికి నాకు గంటన్నర టైం పట్టింది. గంటన్నర టైంలో నేను 360 రూపాయలు సంపాదించాను. మీరెంత సంపాదించారో గంటన్నరలో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఒలుపోలు పరిస్థితి ఇదేనండి. దారి బాగోలేదని, వర్షం బాగోలేదని ఆపేస్తారు. ఆపేసినప్పటికి ఆపేసి ఇంటికి వచ్చేయడం, చేసేది ఏమీ లేదు. ఇంకా ఈ రోజు నాకు మటుకు 360 రూపాయలు వచ్చినాయి. పర్లేదండి, రేపు గట్టిగా పని ఉంటే రేపు సంపాదించుకుంటాను. అలాగని ఓనర్ని ఇబ్బంది పెట్టే పనే లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఒక నలుగురికి షేర్ చేయండి. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా కష్టాన్ని చూసైనా సరే ఒక 10 మందికైనా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching friends.